ఉండండి ఉండండి. హరిదాస్ గారు ఆశీర్వాదం అయితే తీసుకున్నారు.
కృష్ణార్పణము రంగ శ్రీరామచంద్రమూర్తి భద్రాజవాస కిలండ కోటి బ్రహ్మాండ నాయక ఆది విష్ణుమచంద్ర రూప.
వెళ్ళిపోయారు. ఏమండి? హరిదాస్ గారండి, ఆయన ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. ఈ నెలంతా హరినామస్మరణ చేసుకుంటూ ఈ నెలంతా తిరిగారండి.
కృష్ణార్పణము రంగ శ్రీరామచంద్రమూర్తి భద్రాజవాస ఆయుర ఆరోగ్యములతోటి నిత్యము నూరేళ్ళు లక్ష్మీ కటాక్షంతో వర్ధిల్లుతుంది.
బొట్టు పెట్టండి.
కృష్ణార్పణము రంగ శ్రీరామచంద్రమూర్తి ఆయుర ఆరోగ్యములతోటి సుమంగళిగా నిత్యము నూరేళ్ళు లక్ష్మీ కటాక్షంతో వర్ధిల్లు బంగారం. జై శ్రీరామ్.
బొట్టు పెట్టారు.
అమ్మా పెట్టానమ్మా. అలాగే ఉంటా.
వెళ్ళండి. ఆయన ఎప్పటి నుంచో
ఆ! ఆయన చేస్తున్నాడండి ఎప్పటినుంచో. ఇక్కడ దాకా వచ్చాడండి ఆయన.
ఆ, నేను ఎప్పుడో రెడీ చేసి పెట్టుకున్నాను.
అదే నేను ఆ!
ప్రతి ఒక్కరూ మీ సహృదయంతో నన్ను ఆదరించి ప్రతి ఒక్కరూ స్వయం పాకములు దక్షిణములు ఇచ్చి పంపించగలరని కోరి ప్రార్థిస్తున్నాను. భక్తులను, గ్రామ ప్రజలను, భద్రాచల సీతారామ లక్ష్మణ స్వామి వారిని ఎల్లవేళలా మీకు అష్టైశ్వర్యములు, భోగ భాగ్యములు, సిరి సంపదలు, ఆయురారోగ్యములు కలుగు చేయాలని శ్రీరామచంద్ర స్వామి వారిని మరి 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 కోరి ప్రార్థిస్తున్నాను. ఇట్లు మీ హరిదాసు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
అదిగో అదిగో అగ్రగిరి ఆంధ్రజాతి అయోధ్యాపురి వాల్మీకి హరిదాస్ గారండి ఈ పండగ నెల రోజులు హరిరామస్మరణ చేసుకుంటూ ప్రతి వీధి వీధికి తిరిగి అందరినీ ఆశీర్వదించుకుంటూ వచ్చారు. ఈ ఆఖరి రోజున స్వయంపాకం తీసుకుంటాకు వచ్చారండి.
మీ ఇంటి ముందుకు వస్తున్నారు. కావున ప్రతి ఒక్కరూ మీ సహృదయంతో నన్ను ఆదరించి ప్రతి ఒక్కరూ స్వయం పాకములు దక్షిణములు ఇచ్చి పంపించగలరని కోరి ప్రార్థిస్తున్నాను. భక్తులను, గ్రామ ప్రజలను, భద్రాచల సీతారామ లక్ష్మణ స్వామి వారు ఎల్లవేళలా మీకు అష్టైశ్వర్యం.